అందరికీ నమస్కారం. నేను మీ కట్ట భాస్కర్ ఫ్రమ్ Gulf Settibalija yuvasekthi సేవా సంస్థ. ఆపదలో ఉన్న నిరుపేదలకు ఆర్థిక సాయం చేసి ఆదుకునే Gulf Settibalija yuvasekthi సేవా సంస్థ ఈరోజు అనగా నవంబర్ 1వ తారీఖు శనివారం రెండు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో ఒక కార్యక్రమం అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి శివారు వక్కలంక కుప్సెట్టివారిపాలెం గ్రామానికి చెందినటువంటి ముసిని శ్రీనివాస్, ఈయన గత కొంతకాలంగా హార్ట్కు సంబంధించినటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. మరి ఈ వారం రోజుల క్రితం ఆయనకి పెరాలసిస్ తీవ్రస్థాయిలో రావడం జరిగింది. మెదడు బ్రెయిన్ కూడా ఎటాక్ అయింది. ఆ కుటుంబం నిరుపేద కుటుంబం, రెక్కాడితే కానీ డొక్కాడిని ప్రతిరోజు పని చేసుకుంటే కానీ గడవనటువంటి కుటుంబం. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ ముసిని శ్రీనివాస్ కుటుంబం మరి వచ్చినటువంటి ఈ అనారోగ్యానికి వైద్యం చేయించిన పరిస్థితుల్ని గమనించిన Gulf Settibalija yuvasekthi సేవా సంస్థ ఈరోజు 70,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని వక్కలంక గ్రామ సర్పంచ్ అయినటువంటి శ్రీ వాసంశెట్టి పెదబాబు గారు, అలాగే కొత్తపేట తెలుగుదేశం యువ నాయకుడు అయినటువంటి బొక్కా ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ 70,000 రూపాయలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా Gulf Settibalija yuvasekthi సేవా సంస్థ సభ్యులు అకౌంటెంట్ అయినటువంటి గుబ్బల శ్రీనివాస్ గారు, అలాగే డాక్టర్ కుడుపూడి రాంబాబు గారు, కోట నాగరాజు గారు, బైరిశెట్టి వెంకటరమణ గారు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమం ఈ 70,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసినటువంటి మా గ్రూప్ సభ్యుల వివరాలు తెలియజేస్తున్నాను. మరి అందరూ ముఖ్యంగా GMK charitable trust chairman గారు అయినటువంటి శ్రీ గుత్తుల మీరా కుమార్ గారు, ఈయన హైదరాబాద్లో ఉంటారు. Gulf Settibalija yuvasekthi సేవా సంస్థ చేస్తున్నటువంటి ప్రతి సేవా కార్యక్రమంలోనూ పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయం చేసి ఎన్నో కుటుంబాలకి చేయూతనందించారు. ఈ కార్యక్రమానికి గుత్తుల మీరా కుమార్ గారి సహాయం 20,000 రూపాయలు అందజేశారు. మరి అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినటువంటి నర్సాపురం మండలం ఎల్బిచర్ల మోడీ వాస్తవ్యులు కౌరు నరసింహస్వామి గారు, ఈయన కువైట్లో ఉంటారు. ఈయన కూడా Gulf Settibalija yuvasekthi సేవా సంస్థ చేస్తున్నటువంటి ప్రతి సేవా కార్యక్రమంలోనూ పెద్ద మొత్తంలో సహాయం చేస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా ఈయన 20,000 రూపాయలు అందజేశారు. ఈ పెద్ద మొత్తంలో సహాయం చేసినటువంటి కౌరు మునేశ్వర నరసింహస్వామి గారికి, అదేవిధంగా గుత్తుల మీరాకుమార్ గారికి Gulf Settibalija yuvasekthi సేవా సంస్థ సభ్యులందరి తరపున హృదయపూర్వక పాదాభివందనాలు మరొకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా సహాయం చేసినటువంటి ఈ గ్రూప్ సభ్యుల వివరాలు కూడా తెలియజేస్తున్నాను. కట్టా క్రాంతి భాస్కర్ గారు 3,000 రూపాయలు, దొమ్మేటి రామకృష్ణ రాము గారు, శ్రీమతి దేవమణి గారు దంపతులు 3,000 రూపాయలు, ఇళ్ళ నరసింహమూర్తి బాబీ గారు 3,000 రూపాయలు, కుడుపూడి వెంకట దుర్గా ప్రసాద్ గారు గన్నవరం వస్తవ్యులు 2,000 రూపాయలు, పీతాని రాంబాబు గారు 2,000 రూపాయలు, గుబ్బల తేజోరామ సత్య గణేష్ గారు 2,000 రూపాయలు, చెలిపోయిన దొరబాబు గారు 1,000 రూపాయలు, కట్ట శ్రీనివాస్ గారు 1,000 రూపాయలు, మామిడిశెట్టి సాయికృష్ణ గారు 1,000 రూపాయలు, పాల పెద్దరాజు గారు 1,000 రూపాయలు, చింతపల్లి రాజు గారు 1,000 రూపాయలు, కుక్కల సుబ్రహ్మణ్యం గారు 1,000 రూపాయలు, దొమ్మెటి దుర్గ గారు 1,000 రూపాయలు, కట్ట నాగమల్లేశ్వరరావు గారు 1,000 రూపాయలు, పెచ్చెట్టి బాలకృష్ణ గారు 1,000 రూపాయలు, దొంగ మంగమణి గారు 1,000 రూపాయలు. ఇలా గ్రూప్ సభ్యులు సమకూర్చినటువంటి సహాయం 65,000 67,500 రాగా మిగతాది గ్రూప్ నిల్వ నుంచి తీసి మొత్తం 70,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఈరోజు ఈ పెద్దల సమక్షంలో అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విరాళాలు ప్రకటించినటువంటి గ్రూప్ సభ్యులందరికీ కూడా మరొకసారి Gulf Settibalija yuvasekthi సేవా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.